హలో అండి, welcome back to my channel. Varalakshmi వ్రతానికి కలశాన్ని ఏ విధంగా ఏర్పరచుకోవాలి, అలాగే కలశంలో వేయవలసిన సరుకులు ఏంటి, ఏ ఏ వస్తువులు కావాలి అన్న విషయాలను మీకు ఈ వీడియోలో నేను షేర్ చేసుకుంటాను. అయితే మనకి కలశానికి వచ్చేసరికి వెండు అష్ట అష్టలక్ష్ముల చెంబునైతే తీసుకోండి. ఒకవేళ అష్టలక్ష్ముల చెంబు కానీ లేకపోతే గనక ఇత్తడి చెంబు కానీ, రాగి చెంబు కానీ, లేకపోతే మట్టి కుండ కానీ తీసుకోవచ్చు. అంతేగాని స్టీల్ స్టీల్ చెంబు అయితే మనం తీసుకోకూడదండి. స్టీల్కి సంబంధించిన ఏవి కూడా కలసానికి యూజ్ చేయకూడదు. చాలామంది పిన్స్ అలాంటివి పెడుతూ ఉంటారు. అలాంటివి ఏమీ కూడా స్టీల్కి సంబంధించిన ఏమీ మనం ఈ కలసానికి యూజ్ చేయకూడదండి. అయితే మనకి ఈ చెంబు ఉన్నది, మనకి ఈ చెంబు అనేది ఏ విధంగా ఉండాలన్నది నేను చెప్పాను కదా. ఇత్తడి కానీ, రాగి కానీ, వెండి కానీ, లేదా మట్టి కుండ కానీ తీసుకోవాలి. కానీ స్టీల్ది అయితే మనం యూజ్ చేయకూడదు పూజకి. ఎందుకంటే స్టీల్ చెంబు అనేది, స్టీల్ అనేసరికి మనకి ఏంటంటే ఇనప ఇనప ముక్క అంటారు. ఇనప ఇనపలోకి వస్తుంది అనమాట స్టీల్ అనేది. ఇనప అనేది దారిద్ర లక్ష్మి అంటే జ్యేష్ఠలక్ష్మికి సంకేతం అండి. ఆ కలసాన్ని జ్యేష్ఠలక్ష్మి సంకేతంగా భావిస్తారట. కాబట్టి లక్ష్మీ స సంబంధిత కలసం ఏదన్నా సరే మనం ఈ మూ ఈ నాలుగు లోహాలతో పెట్ పెట్టిన కలసాన్ని అయితే యూజ్ చేసుకోవాలి. మనం ఏ చెంబునైతే తీసుకున్నామో ఆ చెంబుకి ఫస్ట్ పసుపు పసుపు రాసుకోవాలండి. నేను అష్టలక్ష్ముల చెంబు వెండి తీసుకోవడం వల్ల పసుపుని పూర్తిగా రాయట్లేదు. వెండి చెంబు తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే పూర్తిగా పసుపు రాయొద్దండి. ఎందుకంటే తర్వాత మనం అది క్లీన్ చేసుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది. మనకి లక్ష్మీదేవులు ప్రతిమలు ఆల్రెడీ చెంబు మీద ఇచ్చేస్తారు కాబట్టి ఆ అమ్మవారి ఫేస్కి అయితే పసుపును పూయండి, సరిపోతుంది. మొత్తం చెంబంతా అప్లై చేయవసరం లేదు. ఒకవేళ మీరు రాగి కానీ, ఇత్తడి కానీ, లేదా మట్టి కుండ కానీ తీసుకుంటే కనుక దానికి ఎలాగో ఎటువంటి డిజైన్స్ కట్ట ఉండవు, ప్లెయిన్గా ఉంటుంది కాబట్టి శుభ్రంగా దాని అంతా కూడా పసుపు అప్లై చేసుకోవచ్చు. పసుపు రాసాక కుంకుమ బొట్టులను అయితే పెట్టాలండి. నేను చూపిస్తాను కదా ఈ వీడియోలో. ఈ విధంగా అయితే కుంకుమ బొట్టులను పెట్టుకోవాలి. అష్టలక్ష్ములు కాబట్టి నేను అష్టలక్ష్ములు అందరికీ కూడా మొహానికి రాసి బొట్లు, పసుపు రాసి బొట్టులను అయితే పెట్టేసుకున్నాను. పైన గణనాథుడు ఉంటాడు, ఆయనకు కూడా ఒక చిన్న బొట్టు అయితే పెట్టేసుకున్నాను. తర్వాత కలసంలో నీటిని అయితే వెయ్యాలండి. చాలా మంచి నీటిని అయితే వెయ్యాలి. నీటిలో ఎటువంటి నలకలు కానీ, నెక్స్ట్ రంగు అంటే మనకి తేటగా ఉన్న నీళ్ళని అయితే వెయ్యాలన్నమాట. మంచి నీటిని వెయ్యాలి. ఒకవేళ మీకు దగ్గరలో కానీ పారే నీటిని వేస్తే ఇంకా మంచిది. అంటే దగ్గరలో మీకు గోదావరి కానీ, లేకపోతే మీకు ఏమన్నా కాలవలు, పిల్ల కాలవలు ఆ విధంగా ఉన్న ఉంటే గనక ఆ నీటిని తెచ్చి వేయండి, చాలా మంచిది. ఒకవేళ మీకు దగ్గరలో అటువంటివి ఏమీ లేవు అనుకుంటే గనక మీరు తాగే మంచి నీటి నీళ్ళు ఉంటాయి కదా, అలాంటి ప్యూర్ వాటర్ని అయితే వేసుకోవాలి. గంగాజలం ఉంటే కొంచెం గంగాజలం కూడా వేసుకోవాలి. తర్వాత ఆ నీటిలో కొంచెం కుంకుమ, కొంచెం పసుపు అన్నీ కూడా కొంచెం కొంచెం వేసుకోవాలండి. మరీ ఎక్కువ ఎక్కువ వేయకూడదు, కొంచెం కొంచెం వేసుకోండి. తర్వాత గంధము, ఇలాగనమాట. పసుపు, కుంకుమ, గంధము, తర్వాత లైట్గా కొన్ని అక్షింతలు.
ఈ విధంగా అయితే వేసుకోవాలి. కలసంలో నీళ్ళు వేసుకున్నాక వీటిని అయితే వేసుకున్నాక జాడి జా జావాదు పౌడర్ అండి ఇది. జావాదు పౌడర్ అంటే మనకి ఏ షాప్లో అన్నా దొరుకుతుంది. ఈ పౌడర్ ఎందుకంటే మంచి సువాసన వస్తుందండి. మనకి ఖచ్చితంగా సుగంధ ద్రవ్యం అనేది ఈ కలసంలో వేయాలి. మనకి ఏ ఈ పౌడర్ ఏ విధంగా అంటే ఇప్పుడు మనకి సెంట్స్ పర్ఫ్యూమ్స్ ఎలాగో దేవతలకి ఈ పౌడర్ అలా అనమాట. ఈ యొక్క పౌడర్ మంచి సువాసన వస్తుంది. మనం పూజలప్పుడు గట్టా ఈ సెంట్స్ పర్ఫ్యూమ్స్ కొట్టకూడదు, కేవలం ఈ పౌడర్నే యూజ్ చేయాలన్నమాట. మీకు ఏ షాప్లో అడిగినా ఈ పౌడర్ వస్తుంది. జస్ట్ ఒక చిటికెడు వేస్తే చాలు, మంచి సువాసన వస్తుంది. మనకి ఏ షాప్లో అయినా ఈ పౌడర్ దొరుకుతుంది. ఆ పౌడర్ది ఒక చిట్ చిటికెడు ఆ పౌడర్ని అయితే వేసుకోవాలన్నమాట. ఆ వాటర్లోని మంచి సువాసనమైన వాసన వస్తుందండి. ఒకవేళ మీకు ఈ పౌడర్ దొరకకపోతే గనక అత్తరు ఉంటుంది కదా, ఆ అత్తరును కూడా కొన్ని మం వేయొచ్చు. వీలైనంత వరకు పౌడర్ ఉండేలా చూసుకోండి. తర్వాత ఒక కాయిన్, డబ్బులకి సంబంధించి ఒక కాయిన్ వేయండి. నేనైతే ఇత్తడిది ఐదు రూపాయల కాయిన్ ఉంటుంది కదా, ఫైవ్ రూపీస్ కాయిన్, ఆ కాయిన్ అయితే వేసాను. మనకి ఆ కాయిన్ తర్వాత మనకి పూజ అనంతరము కలసంలో నీళ్ళు అన్నీ తీసేసినప్పుడు ఆ కాయిన్ని మనం దేవుడి గదిలో పెట్టుకోవచ్చు. ఒకవేళ లేకపోతే గనక మీరు ఆ కాయిన్ని ఏదన్నా దేవుడు హుండీలో అన్నా వేసేసుకోవచ్చు. గుడికి వెళ్ళినప్పుడు అమ్మవారి హుండీలో అన్నా వేయొచ్చు. వీలైనంత వరకు దేవుడి గదిలో పెట్టుకోవడానికి ట్రై చేయండి. నేను ఇప్పుడు ఎప్పటి నుంచో చేస్తున్నాను వరలక్ష్మి వ్రతం. ఇప్పటి వరకు కూడా నేను ప్రతి కాయిన్ని, కలసంలో వేసిన ప్రతి కాయిన్ని నా దగ్గర దాచుకున్నాను అలా గుర్తుగా అనమాట. అలా చక్కగా దేవుడి గదిలో అయితే సేవ్ చేసుకోవడానికి ఉంచుకోండి. ఇంకా పెట్టుకోండి. తర్వాత ఏంటంటే మనకి తర్వాత ఒక కొబ్బరికాయ తీసుకోండి. మంచిగా అందంగా ఉన్న కొబ్బరికాయ, వంకర వంకరగా లేకుండా పీచుతో, మరీ ఎక్కువ పీచుతో ఉండకూడదు. శుభ్రంగా పీచు తీసుకుని మంచి అందమైన కొబ్బరికాయని తీసుకోండి. చాలామంది ఓ ఈ కొబ్బరికాయని ఈ మధ్య నేను చాలా వీడియోస్లో చూసాను, చాలామంది ఓ రఫ్ చేసేస్తున్నారు. అంటే అమ్మవారి ఫేస్ వచ్చేయాలి దాన్ని నున్నగా చేసేస్తున్నారు అనమాట, గోకేసి దాన్ని. అసలు చాలా అంటే చాలా తప్పు అండి, అస్సలు అలా చేయకూడదు. అసలు కలసం అంటే సాక్షాత్తు అమ్మ స్వరూపం అన్నమాట. మనం పూజ అంతా కూడా కలసానికే చెయ్యాలి. అమ్మవారి ఫోటోకి కానీ లేదా అమ్మవారి ప్రతిమలకు కానీ చేయకూడదు. మనం కలసానికే అమ్మ పూజ చెయ్యాలి. ఈ అమ్మవారి లక్ష్మీ వరలక్ష్మి వ్రతమే కాదండి, మనం ఏ అమ్మవారి స్వరూపాలన్నా కలసం పెట్టామంటే ఇంకా అమ్మవారు వచ్చి ఆ కలసంలో వచ్చి ఉంటుందని అర్థం అన్నమాట. ఆ కలసమే ఆ అమ్మవారు అని చెప్పి కలసానికే మన పూజ అంతా కూడా ధూపం దీపం నైవేద్యం అన్నీ కూడా కలసానికే చెయ్యాలి. అంత అంత ఇదన్నమాట. అలాంటిది ఆ కలసాన్ని ఓ అసలు కొబ్బరికాయ మీద ఒక్క పీచు కూడా లేకుండా అసలు యూట్యూబ్లో ఏయో చెప్తున్నారు, ఇంకా అందరూ అదే ఫాలో అయిపోతున్నారు అనమాట.
అలా మొత్తం పీచు లేకుండా ఎప్పుడు చేయకూడదండి. జస్ట్ మనం మరీ పీచు ఉండకుండా పై పైన పొప్పర్లన్నీ తీసుకోవాలంతే. పైన అంతా పీచు అంతా తీసేసుకుని ఈ విధంగా అన్నమాట చక్కగా గంధం పెట్టి బొట్టు పెట్టుకోవచ్చు. బొట్టు పొడవు బొట్టు పెట్టకూడదండి. పొడవు బొట్టు మనకి దేవుళ్ళు అంటే వినాయక చవితి, సత్యనారాయణ వ్రతము చేసుకుంటాం చూసారా, అలాంటి టైంలో దేవుళ్ళ స్వరూపాలు కాబట్టి వాళ్ళకి పొడుగు బొట్టు పెట్టాలి కలసానికి. ఇది అమ్మ స్వరూపం కాబట్టి రౌండ్ బొట్టే పెడతామన్నమాట. గంధం రాసి చక్కగా బొట్టు పెట్టుకోవాలి. తర్వాత మామిడాకు ఒకటి మామిడాకు ఒకటి తీసుకోండి. మామిడాకు అనేసరికి మనము చక్కగా ఇలా ఫ్లవర్స్లా ఉన్న మామిడాకు అయితే తీసుకోండి. ఆకులు వచ్చేసరికి చాలా నీట్గా అండ్ అందంగా ఉండాలి. ఆకుల మీద పుచ్చులు కానీ లేకపోతే చీడ అంటారు కదా, చీడ కానీ అలాంటివి ఏమీ ఉండకుండా చక్కగా అందమైన మంచి ఆకులను తీసుకోండి. మామిడి ఆకులు వచ్చేసరికి మనకి ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు ఆకులు కానీ ఉండాలన్నమాట. అంతేగాని అంతకంటే ఎక్కువ కానీ అంతకంటే తక్కువ కానీ ఉండకూడదు. ఆ విధంగా అనమాట. నాకు ఎగస్ట్రా ఉన్నాయని ఆకులన్నీ కట్ చేసేసుకుని, అంటే కట్ చేసుకుంటామంటే పీకేసుకుని నేనైతే పదకొండు ఆకులను అయితే పెట్టుకున్నాను అనమాట మామిడాకుల్ని. ఈ విధంగా అనమాట. ఆ నీటిలో మనకి మామిడాకు పెట్టుకుని దాని మీద మనకు మన కొబ్బరికాయనైతే పెట్టుకోవాలి. కొబ్బరికాయని పెట్టుకుని చక్కగా ఆకులన్నీ సరి చేసుకోవాలి. మనకి చుట్టూరు వచ్చేలా అన్నా పెట్టుకోవచ్చు అండి, లేకపోతే ఈ విధంగా అన్నా పెట్టుకోవచ్చు. మా సెట్ చేసుకోవాలన్నమాట మనకు నచ్చే విధంగా. తర్వాత బ్లౌజ్ పీస్, బ్లౌజ్ పీస్ అయితే ఈ విధంగా సమోసా మడత అంటారు దీన్ని మా సైడ్ అయితే. ఈ విధంగా మడత పెట్టుకోవాలి బ్లౌజ్ పీస్ని. మడత పెట్టేసుకుని ఈ విధంగా అమ్మవారికి పెట్టాలన్నమాట. ఆ బ్లౌజ్ పీస్ ఏం చేయాలంటే కొత్తది అయ్యి ఉండాలి. ఆ బ్లౌజ్ పీస్ మళ్ళీ మనం ఎవరికి పెట్టకూడదు. ఆ బ్లౌజ్ పీస్ మనమే కుట్టించుకోవాలి. బ్లౌజ్ బ్లౌజ్ కింద మనమే కుట్టించుకోవాలి. గమ్ముని బ్లౌజ్ పీసెస్ పెడుతూ ఉంటాం కదా, అలా ఎవరికి పెట్టకూడదు. కలసం మీద పెట్టిన బ్లౌజ్ అయితే మనమే పెట్టుకోవాలి. తర్వాత గాజులు, గాజులు కూడా అంతే, కలసం మీద పెట్టిన గాజులు మనమే వేసుకోవాలి, ఎవరికి ఇవ్వకూడదు. ఆ విధంగా అనమాట. తర్వాత చక్కగా మీకు నచ్చిన రీతిలో పువ్వులతో అయితే అలంకరించుకోండి. పువ్వులైతే చామంతి పువ్వులు అంటే అమ్మవారికి ఇష్టం, అందరికీ తెలిసిందే. అలాగే సువాసమైన పువ్వులు అనమాట. అంటే జాజులు, మల్లెలు, లిల్లీలు, ఈ విధంగా మంచి సువాసన వచ్చే పువ్వులతో అయితే అమ్మవారి కలసాన్ని మీకు నచ్చిన విధంగా అలంకరించుకోవచ్చు. మనకి కలసంలో వేయవలసిన ముఖ్యమైన వస్తువులు ఏంటో నేను చెప్పాను కదా, అవైతే మెయిన్ ఉండేలా చూసుకోండి. తర్వాత ఈ కలసంలో ఉన్న నీటిని మొక్కకి వేసేసుకుని కాయిన్ అయితే దేవుడి గదిలో పెట్టుకుని ఇంక ఈ పువ్వులు మీరు ధరించేసుకుని బ్లౌజ్ పీస్ కూడా మీరే గాజులు మీరే వాడు. వరలక్ష్మి పూజకు వీలైనంత వరకు ఈ విధంగానే కలసాన్ని ఏర్పరచుకోవడానికి ట్రై చేసింది. అలంకరణ అంతా కూడా మీకు నచ్చినట్టు చేసుకున్నా సరే కలసంలో వేయవలసిన వస్తువులు అయితే ఇవి మట్టికేనండి. సరేనండి, ఇక ఉంటాను. Bye bye.